ఆత్మకూరులో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అనుచరుడి అరాచకం సృష్టిస్తున్నాడని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మురమళ్ల గ్రామంలో శిస్తు కట్టలేదంటూ పొలానికి సాగునీరు నిలిపివేశారు వైసీపీ నేత పువ్వాడి శ్రీనివాసులు. దీంతో వేలాది ఎకరాల్లో వరి పొలాలు ఎండిపోతున్నట్లు రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నీరు వదలకుంటే అక్రమ కేసులు పెడతానని రైతులను బెదిరింపులకు గురి చేస్తున్నాడని, చివరి దశలో ఉన్న పంటని కాపాడాలని రైతులు వేడుకుంటున్నారు.
శ్రీకాంత్ మురగల్ల ఇట్లా నీళ్లు ఇట్లా పొట్ట దశకు వచ్చినప్పుడు ఆపేస్తున్నారు. అది వాళ్ళు కావాలని చేస్తున్నారు లేకపోతే ఇట్లా డబ్బులు కట్టలేదని చెప్పి వాళ్ళు అంటున్నారు. డబ్బులు ముక్కల పైన కట్టారు. ఇప్పుడు అదేమంటే పొట్ట దశకు వచ్చినప్పుడు ఆపేసి వాళ్ళు రాత్రులు రాత్రులు నీళ్ళు వదులుకోవడం, ఆపుకోవడం. నేను రాత్రి ఒకసారి ఒకరోజు రాత్రి వెళ్ళి నీళ్ళు కట్టుకున్నాను. అది తెలుసుకొని ఇంకా తెల్లారికి తూములు బిగించారు. ఇప్పుడు పది రైతు నీళ్ళు లేక అల్లాడిపోతున్నారు. ఇప్పుడు ఏదన్నా తూముల కాడికి పోవాలన్నా కాలనీ వాళ్ళ చేత కేసులు పెట్టిస్తున్నారు. ఆ వర్గంగా ఊరు ఆయకట్టు వచ్చి ఎనిమిది వందల ఎకరాలు, పక్కన ఇంకొక రెండు వందల ఎకరాలు పారుతుండేది. ఇప్పుడు పొట్ట దశ మీద ఉన్నప్పుడు నీళ్ళు ఆగితే ఏమంటే వెల్లుండ్లు అన్నీ వచ్చేస్తాయి, చాలా కష్టపడతాము. లాస్ట్కి ఇంకా ఏం చేయాలో తెలియట్లేదు.
పొలాలు నీళ్లు రెండు స్కీములు ఒక సంవత్సరాల కాలం ఉండి కూడా వెయ్యి ఎకరం పొలం ఎండిపోవడానికి కారణమైంది పెత్తం చేసే వాళ్ళతోనే అది వచ్చింది. ఏదైనా సమస్య ఉంటే పరిష్కారం చేసుకోవాలి కానీ వెయ్యి ఎకరానికి తూములు ఆపేసి వెయ్యి ఎకరం ఎండబెడితే ఏం చేయాలా రైతులంతా? వాళ్ళు చెప్తే వినేవాళ్ళు కాదు. నాలుగు రోజులు పోయింది మా వాళ్ళు వాళ్ళ ఇంటికి, కనీసం రెస్పాండ్ లేదు. పైరేమో ఎండిపోతుంది. ఎకరాకు ముప్పై వేలు పెట్టి పైరు ఎండిపోతే రైతు ఏం చేయాలా? అలాంటి పరిస్థితుల్లో మీకు ఇన్ఫామ్ చేయడం జరిగింది. ఊళ్ళో కొంత బెదిరింపులు, ఎందుకంటే ఏమయ్యా వాళ్ళు ఎవరో పోయి మడ వేసుకుంటే మీరు రౌడీలాలు వచ్చేస్తానంటే వాళ్ళు వచ్చి చేసుకోవచ్చు రౌడీలుగా. అలాంటి పద్ధతుల్లోకి వచ్చి తూములు ఆపి ఈ విధంగా తయారు చేస్తే రైతులు ఏం కావాలా? సేనయ్య, పువ్వాడి సేనయ్య, ఇంకెవరు కాదు, పువ్వాడి సేనయ్య.